క్రీస్తునందు ప్రియులారా, దేవుని మహాకృప మీకు తోడై ఉండునుగాక. యోవేలు గ్రంథకర్త వ్రాసినటువంటి మాట, మీ హృదయములను చింపుకొనుడి. యోవేలు 2:13 మనం చూసినట్లయితే, మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనక మీ వస్త్రములను గాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి అనేటటువంటి విషయము ఇక్కడ జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలలో ఉన్నటువంటి ఆనవాయితీ, వారు వస్త్రములను చింపుకొని బూడిద మీద చల్లుకొని ప్రార్థించేటటువంటి వారుగా మనకు కనబడతారు. నినివే ప్రజలు కానీ మరి వారికి ప్రకటించబడినప్పుడు వారు కూడా మరి వస్త్రములు చింపుకొని వారు ప్రార్థించినట్లుగా మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే దేవుడు కరుణా వాత్సల్యములు గలవాడు అన్న విషయము మనందరికీ తెలిసినటువంటిదే. అయితే ఈ పై వాక్యం యొక్క ఉద్దేశమును మనము గమనించాలి. మన ప్రార్థనా జీవితము, మన విశ్వాస జీవితము దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. దేవుడు పై రూపమును ఎన్నడును చూడడు అనేటటువంటి విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకునేటటువంటి వారముగా ఉండాలి. ఎందుకొరకనగా దేవుడు హృదయాంతరంగములను నిత్యము పరిశీలించేటటువంటి వాడు. మనము పడుకొని ఉన్నా, లేచినా, నడిచినా, మనము ఆలోచన చేసినా, మనము ఏ విధంగా ఉన్నా దేవుడు మన హృదయాంతరంగములను, మన హృదయం యొక్క ఆలోచనలను ఎరిగినటువంటి వాడు కనుక మన హృదయము దేవునికి ఇష్టమైనటువంటిదిగా ఉండాలి. ఒకవేళ అటువంటి జీవితము లేక మనము క్రైస్తవులముగా కనబడుతూ పైకి వేషధారణ కలిగినటువంటి జీవితము, అనగా మనము మనుషులకు కనబడులాగున ప్రార్థన చేయడము, మనుషులకు కనబడులాగున దేవుని మందిరములో మనము కనబడము అనేటటువంటిది, ఇది ఇశ్రాయేలీయులు వారి వస్త్రములను చింపుకొని ప్రార్థన చేసినటువంటి దానిగానే ఉంటుంది. ఎందుకొరకనగా దేవుడు ఇటువంటి వాటిని అంగీకరించడం లేదు. ఎందుకొరకనగా ఆయన హృదయంలో ఉన్నటువంటి మలినమును తీసివేసి మీరు ప్రార్థన చేయుడి అనేటటువంటి విషయాన్ని మరి అక్కడ జ్ఞాపకము చేస్తున్నట్లుగా మనము చూస్తాము. 51వ కీర్తన 17వ చరణములో చూసినట్లయితే, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు అని కీర్తనకారుడు వ్రాసినట్లుగా చూస్తాము. కాబట్టి మనము హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి అని చెప్పబడినటువంటి మాట, ఆ హృదయములో ఉన్నటువంటి మలినమును లేకపోతే పాప ఆలోచనలను మనము తొలగించుకొని ఆయన తట్టు తిరిగి మనము ప్రార్థన చేసినప్పుడు మన వస్త్రములను చింపుకోవడం కానీ మనం బూడిద జల్లుకోవాల్సినటువంటి అవసరత లేదు. కానీ మన హృదయమును మనము పాప లేకుండా చేసుకొనినట్లయితే అది దేవునికి ఇష్టమైనటువంటి బలి అర్పణగా మరి అక్కడ కనబడుతున్నట్లుగా చూస్తాము. కాబట్టి ఆ విరిగిన హృదయముతో నీవు దేవునికి ప్రార్థన చేయునప్పుడు దేవుడు నీ తట్టు తిరుగుతాడు. మీకా గ్రంథంలో కూడా ఆ మాట మనకు కనబడుతుంది. 7వ అధ్యాయము 18వ వచనము ప్రకారము, మనము చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడవైన నీతో సముడైన దేవుడున్నాడా అని మీకా గ్రంథకర్త మరి అక్కడ రాస్తున్నట్లుగా చూస్తాం. కాబట్టి క్షమించగలిగినటువంటి దేవుడు, క్షమాపణ ఇవ్వగలిగినటువంటి దేవుడు కనుక ఆయన అత్యంత కృపగలవాడుగా ఉంటున్నాడు. కాబట్టి పై వస్త్రమును చింపుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ మన హృదయాంతరంగములో విరిగిన హృదయముతో ప్రార్థన చేయునప్పుడు మనము దేవునికి ఇష్టమైనటువంటి వారముగా ఉండగలము. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.